వైసీపీ మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని మరో కేసులో అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కిడ్నాప్ కేసులో విజయవాడ జైల్లో రిమాండ్లో ఉన్న వంశీపై పోలీసులు పీటీ వారెంట్ జారీ చేశారు. ఆయన్ను మంగళవారం కోర్టులో హాజరుపరచవలసిందిగా మూడో అదనపు జిల్లా జడ్జి ఆదేశించారు. ఏదైనా కేసులో నిందితుడిని మరో కేసులో అరెస్టు చేయవలసి వస్తే పోలీసులు పీటీ వారెంట్ జారీ చేస్తారు. ఇటీవల వంశీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేయడంతో తాజా అప్డేట్ హీట్ పుట్టిస్తోంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదని ప్రభుత్వ వర్గాలు సంకేతాలు పంపుతున్నాయంటున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో దాడి కేసుతో పాటు ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులో వంశీపై పీటీ వారెంట్ చేయడం ఇందుకు ఉదాహరణగా చెబుతున్నారు. నిందితుడు వంశీ ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేసుకున్న పిటిషన్ను కోర్టు కొట్టేయడంతో ఆయన్ను అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ప్రస్తుతం కిడ్నాప్ కేసులో రిమాండ్లో ఉన్న వంశీ రిమాండ్ రేపటితో ముగియనుందని అంటున్నారు. ఈ కేసులో రిమాండ్ పొడిగించడంతో పాటు మరో కేసులో అరెస్టు చేసి ఆయనకు బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వంశీతో పాటు మరో 36 మంది నిందితుల ముందస్తు బెయిల్ పిటిషన్లను కోర్టు గతంలోనే కొట్టేసింది. కేసు విచారణ జరుగుతున్న ఎస్సీ, ఎస్టీ న్యాయస్థానంలో కూడా నిందితులకు ఊరట దక్కలేదు. దీంతో నిందితులను ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కాగా గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వంశీతో పాటు మొత్తం 88 మంది నిందితులుగా ఉన్నారు. అప్పట్లో కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్న సత్యవర్ధన్ దాడితో పాటు అతన్ని కులం పేరుతో దూషించారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మరోవైపు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేశారనే ఆరోపణలతో వంశీని పోలీసులు ఈ నెల 13న అరెస్టు చేసిన విషయం తెలిసిందే.